Praise the Lord. మత్తయి సువార్త 9వ అధ్యాయము 29వ వచనము చదువుకుందాము. వారు నమ్ముచున్నాం ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అందుకు ఆయన వారి కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. కన్నులు తెరవబడుట ఎవరికి అవసరము అంటే గుడ్డి వారికి, అంధకారంలో ఉన్నటువంటి వారికి. అయితే ఇక్కడ పాలస్తీనాలో ఈ గ్రుడ్డితనం అనేది చాలా సర్వసాధారణం. ఎందుకంటే అక్కడ సూర్యకిరణాల ప్రభావము చాలా బలంగా ఉన్నప్పుడు వారికి దృష్టి అతి త్వరగా మందగిస్తుంది. ఆ ద్వారా వాళ్ళు గుడ్డితనానికి లోనవుతారు. ఇంకొక వైపు క్లీన్లీనెస్ లేక, లేదా వారు పర్సనల్గా వాళ్ళకు ఈ పర్సనల్ హైజీన్ అనేది తెలియక, కొన్నిసార్లు దానికి ప్రాముఖ్యతనివ్వక దాని ద్వారా కూడా మంద దృష్టి సంభవిస్తుంది. కొన్నిసార్లు ఈ సూక్ష్మ క్రిములు ఆ కళ్ళల్లోకి వెళ్ళినప్పుడు వాటి ద్వారా కూడా అంటు తగిలి దృష్టిలోపం అనేది వారికి కలుగుతుంది. అయితే ఇక్కడ ఈ గ్రుడ్డి వారు చూసినట్లయితే యేసు ప్రభువును వెంబడించారు. గ్రుడ్డివారు యేసు ప్రభువును వెంబడించటం అనేది అంత తేలికైన విషయం కాదు. ఎందుకంటే కళ్ళున్న వాళ్ళే ఆయన ఎటువైపు వెళ్తున్నారో మరి ఆ జన సమూహంలో ఆయనను కనుగొనుట అంత తేలికైనది కాదు. అలాంటిది గ్రుడ్డివారు మరి ఆయనను వెంబడించారు. మరి వెంబడించాలి అంటే ఏదో పరిగెత్తి వెళ్ళడం కాదు, ఇతరులను అడగాలి, ఒక్కొక్కరిని తడుముకుంటూ వెళ్ళాలి. మరి ఆయన ఎక్కడికి వెళ్ళాడు అని అడగాలి. అడుగుతూ వారి యొక్క సూచనలను పాటిస్తూ ఆయనను వెంబడించాలి. కానీ వీరు వారి యొక్క శక్తి లోపం లేకుండా ఇతరులను అడిగి మరీ తెలుసుకొని సూచనలను పాటించి ఆయనను వెంబడించారు. వెంబడించి యేసు ప్రభువుల వారిని అడిగింది ఏమిటి అంటే కరుణించమని అడిగారు. ఆ సంబోధన కూడా ఎంత గొప్పగా ఉందంటే మొట్టమొదటిసారిగా మత్తయి సువార్తలో ఇక్కడే మరి ప్రస్తావించబడింది, దావీదు కుమారుడా అని. యేసు ప్రభువుల వారికి ఉన్నటువంటి అనేకమైన బిరుదులలో, అనేకమైన పేర్లలో ఇది అతి ప్రాముఖ్యమైనది. రాజరికానికి సాదృశ్యంగా ఉంది. ఎందుకంటే దావీదు యూదుల రాజుగా ఉండే కాబట్టి దావీదు కుమారుడా అన్నప్పుడు ఆయన యొక్క ఆ పిలుపులో మరి ఆయన యొక్క రాజసమును వాళ్ళు గుర్తించారు. అయితే ఇక్కడ యేసు ప్రభువుల వారు నేను ఏం చేయాలి లేదా నేను ఇది చెయ్యగలను అని మీరు నమ్ముచున్నారా అని వారిని ప్రశ్నించాడు.
అంటే నేను మీకు చూపుని తీసుకొని రాగలనా అని వారిని ప్రశ్నించినప్పుడు వారు ఏమాత్రం కూడా తడుముకోకుండా మనం చూసినట్లయితే వారు నమ్ముచున్నాము ప్రభువా అని వాళ్ళు సమాధానం ఇచ్చారు. వెంటనే యేసు ప్రభువుల వారు వారి కన్నులను ముట్టటము, వారి యొక్క నమ్మిక చొప్పున మీకు స్వస్థత చేకూర్చబడింది, లేదా మీకు నమ్మిక చొప్పున మీకు చూపు వచ్చింది అని చెప్పటం అనేది మనం చూస్తున్నాము. అంటే వాళ్ళు నమ్మింది వాళ్ళకు జరిగింది. యేసయ్య ఇది చెయ్యగలడు అని వాళ్ళు నమ్మినారు. వారు నమ్ముచున్నాము అన్నప్పుడు వాళ్ళ యొక్క సంపూర్ణ నమ్మకము, వారి యొక్క సంపూర్ణ విశ్వాసమే వారికి అద్భుతము జరిగింది. అద్భుతాన్ని వాళ్ళు చూడగలిగారు. వారి యొక్క నమ్మిక చొప్పున మాత్రమే వారు అద్భుతాన్ని చూడగలిగినారు. నీవు నమ్ముట నీ వశమైతే నమ్మువానికి సమస్తము సాధ్యము. కాబట్టి వాళ్ళు నమ్మినారు. ఇక్కడ ప్రాముఖ్యంగా మనం ఆ గుడ్డి వారిలో వారి విశ్వాసాన్ని చూసినట్లయితే కొన్ని ఎంతో ప్రాముఖ్యమైన ఆసక్తికరమైన విషయాలు మనం గమనించగలము. మొదటిది, వారు యేసులో విశ్వాసం ఉంచారు. ఆ విశ్వాసంతోనే యేసయ్యను వెంబడించారు. అంటే ఇంతకుముందు వెళ్తున్నటువంటి దారి, ఇంతకుముందు వెళ్తున్నటువంటి త్రోవను వాళ్ళు వదిలిపెట్టుకున్నారు. యేసును వెంబడించుటకు వారు ఒక స్థిరమైన నిర్ణయాన్ని తీసుకున్నారు, ఆయనను వెంబడించారు. రెండవది, వారు కేకలు వేశారు, విశ్వాసంతో కేకలు వేశారు. ఎందుకంటే ఆయనతో మాట్లాడాలనేటువంటి ఆతృత, ఆయన యొక్క అటెన్షన్ తీసుకోవాలనేటువంటి ఆతృతతో వాళ్ళు కేకలు వేశారు. విశ్వాసంతో వాళ్ళు అలాంటి కేకతో ఒక శబ్దం అనేది చేశారు. ఆ కేక ద్వారా శబ్దాన్ని చేశారు. అంటే ఎవరేమన్నా అనుకుంటారేమో, ఎవరన్నా మమ్మల్ని బెదిరిస్తారేమో అనేటువంటి భయము లేదు. అలాంటి సిగ్గు కూడా వాళ్ళు ఏమాత్రము తలంచలేదు. వాళ్ళు కేక ద్వారా ఒక శబ్దం చేశారు. నాలుగవదిగా విశ్వాసంతో వారు దావీదు కుమారుడని ఆయనను సంబోధించారు. అనగా ఆయననే వాళ్ళు ఎదురు చూస్తున్న మెస్సియా అని వాళ్ళు గుర్తించారు. ఐదవదిగా విశ్వాసంతో వారు కరుణించుమని ఆయనను అడిగారు. మీకేం కావాలంటే కరుణించయ్యా అని అడిగారు. అంతేగాని మేము చూపు పొందుటకు అర్హులము అని వారు చెప్పలేదు. వాళ్ళు మేము అనర్హులమని వాళ్ళు గుర్తించారు, అయోగ్యులమని వాళ్ళు గుర్తించారు. ఆరవదిగా ఆయన వారిని ఖచ్చితంగా బాగు చేయగలడనే విశ్వాసం ఉంచారు. యేసయ్య అయితే ఖచ్చితంగా మమ్మల్ని బాగు చేయగలడు, ఆయన ఖచ్చితంగా మాకు చూపునివ్వగలడు, ఆయనకంత సామర్థ్యం ఉంది, శక్తి ఉంది, స్వస్థత ఉంది అని ఆయన వాళ్ళు సంపూర్ణ విశ్వాసం ఉంచారు. అలానే ఏడవదిగా వారు ఇది నువ్వు చెయ్యగలవు, అని అన్నంత విశ్వాసాన్ని వాళ్ళు తెలియజేశారు. ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అంటే, అవును ప్రభువా, మేము నమ్ముచున్నాము, ఇది నువ్వు చెయ్యగలవు, నీకు ఆ సామర్థ్యత ఉంది, నువ్వు అంత శక్తిమంతుడవు అనేటువంటి విశ్వాసాన్ని వారు వెలిబుచ్చారు. వారి విశ్వాసమే వారిని స్వస్థత చేకూర్చబడింది. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రియమైనటువంటి వార్లారా, మనము కూడా వీరి వలనే విశ్వాసాన్ని వ్యక్తపరిచే విధానంలో మనం ఉండాలి. మనం వెళుతున్నటువంటి మార్గమును మనము వెళ్ళకుండా ఆయన మార్గంలో వెళ్తూ ఆయనను మనము వెంబడించాలి. మనము కూడా విశ్వాసంతో ఆయనకు మొర్రపెట్టాలి, ఆయనను అర్థించాలి, ఆయనకు ప్రార్థన చెయ్యాలి. అయ్యా, ఇది నువ్వు చెయ్యగలవు అని మనం విశ్వసించాలి. ఆ విశ్వాసమును మన మాటల రూపంలో, క్రియల రూపంలో మనం కనపరచాలి. వీళ్ళు కూడా అలానే కనపరిచారు, కేకలు వేశారు. మనం కూడా ఆయన సన్నిధిలో ఆర్థించాలి, మొర్ర పెట్టాలి, ప్రార్థించాలి. ఆయన పొందుకునేంత వరకు పట్టు వదలక, ఎడతెగక ప్రార్థించమని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి విడువక, ఎడతెగక మనము ప్రార్థించాలి. ఖచ్చితంగా దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, మన పరిస్థితుల్లోనికి దిగి వస్తాడు. అది ఆయన అది చెయ్యగలడు అని సంపూర్ణ విశ్వాసం మనం ఉంచాలి. నువ్వు తప్ప ఇంకెవ్వరు ఇది చెయ్యలేరు, నీవు తప్ప నన్ను ఇంకెవరు ఆదుకోలేరు, నీవు తప్ప నన్ను ఈ పరిస్థితి నుంచి ఎవరు బయటికి తీసుకురాలేరు, నీవు తప్ప నన్ను ఎవ్వరు కూడా బలపరచలేరు, ఆదరించలేరు, నువ్వు తప్ప నన్ను ఎవ్వరు కూడా కనికరము నాకు చూపలేరు. నీవొక్కడవే నా ఎడల కనికరాన్ని చూపగలవు దేవా, నీవొక్కడవే నా ఎడల కరుణను చూపగలవు దేవా, నీవొక్కడవే నా ఎడల కృపను చూపగలవు దేవా, నీవొక్కడవే నన్ను ప్రేమించగలవు దేవా అని మనము ఆయనను విశ్వాసంతో అర్థించాలి. ఆయన ఒక్కడే మన పరిస్థితుల్లోనికి దిగిరాగలిగిన దేవుడుగా ఉన్నాడు. ఇక్కడ వీరి ఎడల కరుణ చూపటం ఒక్కటే కాదు, వారికి కావలసినటువంటి అంతరంగంలో ఉన్నటువంటి ఆ కోరికను కూడా ఆయన గుర్తించి వారికి స్వస్థతను తీసుకొచ్చాడు. వారు అడగలేదు మాకు చూపునివ్వండి అని, కానీ కరుణించమని మాత్రమే అడిగారు. కానీ ఆ అడుగుటలో ఆ వాళ్ళ యొక్క ఆర్తధ్వని అర్థమవుతుంది. అడుగుటలో వాళ్ళ యొక్క ఆశ, వారి ఆతృత, వారి యొక్క కోరిక వెల్లడి అవుతున్నది. కాబట్టి యేసయ్య వారి అంతరంగాలను ఎరిగిన దేవుడు గనుక వారిని స్వస్థపరిచాడు, వారికి చూపునిచ్చాడు. మరి మీ అంతరంగాలను ఎరిగిన దేవుడు మీకు ఖచ్చితంగా మీ అవసరతలను తీరుస్తాడు, మీ కోరిక నెరవేరుస్తాడు, మీ ప్రార్థన ఏదైతే ఉన్నదో దానిని ఖచ్చితంగా ఆయన సఫలీకృతము చేస్తాడు. ఒక్కటే, మేము నమ్ముచున్నాం ప్రభువా అని మనము ఆయనకు ఎలుగెత్తి తెలియజేయాలి, మన విశ్వాసాన్ని చాటాలి. మరి అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించాలని నేను కూడా మీ కొరకు ప్రార్థన చేస్తాను.
ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో నాయన ఆ గ్రుడ్డి వారికి నీవిచ్చిన చూపు కొరకు వందనాలు. ప్రభువా, మా జీవితాలలో కూడా మేము అనేక సార్లు అవిశ్వాసంతో పొందవలసినవి అన్నింటినీ కూడా మేము కోల్పోతున్నాము. కానీ ఉదయకాల సమయంలో వీడియో వీక్షిస్తున్న బిడ్డలు దేని విషయమై ఎదురు చూస్తున్నారు, దేని విషయమై కరుణించమని నీ దగ్గర ప్రార్థిస్తున్నారు, ప్రభువా వారి యొక్క మొరను ఆలకించండి. వారి జీవితాలలో వారు ఆశిస్తున్నది అనుగ్రహించుమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.